హాయ్ అండి, అందరికీ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు అప్డేట్ విషయానికి వస్తే war two నుంచి ఒక చిన్న అప్డేట్ వచ్చింది. ఆ చిన్న అప్డేట్ ఏం కాదు, అది మెగా అప్డేటే. War two count down poster అనమాట. కౌంట్ అంటే ఇంకా కేవలం ముప్పై రోజులు మాత్రమే ఉన్నది, సినిమా రిలీజ్ అవ్వడానికి కేవలం ముప్పై రోజులే ఉంది అని దానికి బేస్ చేసుకొని ఒక రిలీజ్ పోస్టర్ని అయితే, అంటే కౌంట్ డౌన్ పోస్టర్ అనమాట. దీనికే సపరేట్గా ఒక పోస్టర్ క్రియేట్ చేసి అది కౌంట్ డౌన్ అవుతున్నట్టుగా, అంటే ముప్పై రోజులు మాత్రమే ఉన్నది అని ఒక కౌంట్ డౌన్ పోస్టర్ కూడా మేకర్స్ రిలీజ్ చేశారనమాట. సో ఈ పోస్టర్ను jr NTR తన ఎక్స్ ఖాతాలో కూడా పెట్టారు. ఎక్స్ ఖాతా ఎక్స్ ఖాతాలో పెట్టి ఇంకా ఆయన కూడా ఒక మెసేజ్ చేశారనమాట. అంటే ఇంకా ముప్పై రోజులు మాత్రమే ఉంది, కౌంట్ డౌన్ బిగిన్ అయిపోయింది, సో మనం ఇంకా థియేటర్లో కలుసుకుందాం అనే విధంగా, అంటే ఒక అభిమానులు ఉత్సాహపరిచే విధంగా, అంటే కొన్ని అప్డేట్స్ కావాలి కదా. ఇంకా అభిమానులు కొంచెం ఈ సినిమా గురించి అయితే మన తెలుగు నాట అంటే జూనియర్ అభిమానులు అయితే భయంకరంగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడా ఎలా ఏమి అని. సో కాబట్టి వాళ్ళని ఉత్సాహపరచడానికి అంటే సినిమా మీద అప్డేట్స్ ఇస్తూ ఉండాలి. కాబట్టి ఈ అప్డేట్ అయితే వచ్చిందనమాట. war పోస్టరు, కొత్త పోస్టరు ప్లస్ కౌంట్ డౌన్ అనమాట. ఒక ముప్పై రోజులు మాత్రమే ఉంది అనే విధంగా. సో రెండు వేల పంతొమ్మిదిలో war మొదటి భాగం అంటే ఫస్ట్ ఫస్ట్ అనమాట. ఫస్ట్ పార్ట్ అంటే ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయింది. అది టైగర్ షరాఫ్, హృతిక్ రోషన్ ఆ దాంట్లో కూడా. అంటే ఈ ఈ war టూలో అయితే jr NTR ఉన్నారు, war వన్లో అయితే టైగర్ షరాఫ్ అనమాట. ఇట్లా అంటే ఈ సినిమాలో ఇద్దరు హీరోలు ఉండాలి ఖచ్చితంగా. ఆ విధంగా ఇంకా టైగర్ ష్రాఫ్, జాకీ, హృతిక్ రోషన్ రెండు వేల పంతొమ్మిదిలో అది రిలీజ్ అయింది war వన్. అది కూడా చాలా సెన్సేషనల్ హిట్ అయింది అనమాట. అది భయంకరమైన హిట్ అయింది కాబట్టి ఇప్పుడు సెకండ్ పార్ట్కి మన తెలుగునాట, తెలుగునాట అంటే సౌత్ ఇండియా నుంచి చెప్పాలంటే, ఇది నార్త్ ఇండియాలో హృతిక్ రోషన్ ఆ మానియా ఉంటే సౌత్ ఇండియా నుంచి జూనియర్ ఎన్టీఆర్ని తీసుకున్నారు. అంటే ఇప్పుడు jr NTR స్టామినా అంటే అతను ఫాలోయింగ్ ఇప్పుడు సౌత్ ఇండియానే కాదు, అది గ్లోబల్ స్టార్ అనమాట ఆయన కూడా. కాబట్టి ఇంకా ఇద్దరు బడా స్టార్లతో ఈ war సినిమా అయితే నిర్మించబోతున్నారు. సో ఇందులో jr NTR ఫస్ట్ ఇది బాలీవుడ్ బాలీవుడ్ మూవీ ఇది, ప్లస్ అంతేకాకుండా ఇందులో నెగిటివ్ రోల్ అనమాట, అంటే విలన్ క్యారెక్టర్. సో చూడాలి, హిందీలో ఫస్ట్గా అంటే మొదటి సినిమాని విలన్ రోల్లో ఎంట్రీ ఇస్తున్నాడు. సో మన తెలుగులో అయితే ఆయనకు ఇంతవరకు విలనిష్గా విలన్ రోల్లో అయితే విలన్ షేడ్లో ఆ నెగిటివ్ షేడ్లో ఇంతవరకు చూడలేదు. కాకపోతే టెంపర్లో టెంపర్ సినిమాలో కొంతవరకు ఆ ఫస్ట్ ఆ విధంగా నెగిటివ్ షేడ్లో కొంతవరకు కనిపించారనమాట. ఆ తర్వాత హీరో కాబట్టి ఇంకా అలాగా అయిపోయింది అది, మళ్ళీ హీరో అన్న హీరోయిజం చూపించారు. కాకపోతే లైట్గా టెంపర్లో నెగిటివ్ రోల్ అనమాట, అది మాత్రం ఆయన మనం కొంచెం చూసాము. కాకపోతే ఈ war టూలో ఫుల్ ఫ్లెడ్జెడ్ హీరో, హీరో కాదు విలన్ అనమాట. విలన్ అంటే ఇంకా భారీ విలన్ అనమాట.
భారీ రోల్లో ఉన్న విలన్ ఆ క్యారెక్టర్లో నటిస్తున్నాడు అనమాట. సో ఆయన్ని ఏ విధంగా చూపెడుతున్నారు అనేది ఇప్పుడు పాయింట్ అనమాట. అంటే మన తెలుగులో చూపించినట్టు విలన్ అయితే విలన్ హీరో ఫైట్ కొట్టడము, ఆ డైలాగులు పెట్టడము, తన్ని కింద పడేయడము ఇలాంటివి అయితే అస్సలు కుదరదు. war two అంటే అదొక ఇప్పుడు ఆయన గ్లోబల్ స్టారు కాబట్టి ఆయన ఆ విధంగా మన తెలుగులో చూపించినట్టు అంటే హీరో విలన్ల మధ్య వచ్చే ఫైట్లు అట్ట తిట్టుకోవడం అలాంటివి కాకుండా ఒక ప్రొఫెషనల్ వేలో విలనిజాన్ని చూపెట్టాలి. అలా చూపెడితేనే war two అనేది తెలుగులో వాళ్ళు తెలుగు అంటే తెలుగు ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే అది చాలా కష్టం అయిపోతుంది అనమాట. అంతేకాకుండా ఈ సినిమా ట్రైలర్ అప్డేట్ కూడా వచ్చింది. ట్రైలర్ అంటే జూలై మూడో వారంలో ఈ సినిమాకు ట్రైలరు విడుదల చేయాలని కూడా మేకర్ మేకర్స్ భావిస్తున్నారు అనమాట. మూడో వారం అంటే ఆల్మోస్ట్ వచ్చేసింది అనమాట. ఇంకా కొద్ది రోజుల్లోనే కొద్ది రోజుల్లోనే ఈ ట్రైలర్ కూడా రాబోతుంది అనమాట. సో ఈ ట్రైలర్ గాన వచ్చి అట్లీస్ట్ ఊరికి జస్ట్ పర్వాలేదు అని అనిపించుకున్నా కూడా ఇంకా ఈ సినిమాని తెలుగు ప్రజలు అంటే మన తెలుగు ఆంధ్ర అంటే తెలుగు రాష్ట్రాల్లో తెలుగు అభిమానులు ఈ సినిమాని ఇంకా ఎక్కడికి తీసుకెళ్తారో ఇంకా చెప్పలేమన్నమాట. ఇప్పటికే ఈ సినిమా మీద భయంకరమైన బజ్ ఉందన్నమాట. సో ఇంకా కేవలం మన తెలుగు అంటే మన నార్త్ ఇండియన్ సౌత్ ఇండియన్ నుంచి jr NTR గురించి అనమాట. jr NTR గురించి మాత్రం కేవలం ఈ war two సౌత్ ఇండియాలో భయంకరమైన బజ్ ఉందన్నమాట. సో ఇప్పుడు ట్రైలర్ కూడా రిలీజ్ అయ్యి ఆ ట్రైలర్ కూడా ఓకే కానీ అనిపించుకుంటే ఇంకా దాని తర్వాత సినిమాని ఎవరు ఆపలేరు. ఇంకా కలెక్షన్ల సునామీ అంత రికార్డు క్రియేట్ చేసే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో కాబట్టి ఇంకా ట్రైలర్కి సన్నాహాలు చేస్తున్నారు. అలాగే ఇంకా రిలీజ్ అయితే ఇంకా మన సితారా ఎంటర్టైన్మెంట్ వారు వంశీ గారు అయితే ఇంకా భారీగా ప్లాన్ చేశారు ఆల్రెడీ. కాబట్టి ఇది అన్ని హంగులు కంప్లీట్ చేసుకొని ఇంకా step by step step by step ఒక్కొక్క అప్డేట్ ఇచ్చుకుంటూ ఇంకా నెక్స్ట్ ట్రైలర్ లాంచ్ కాబోతుంది. ఇంకా ట్రైలర్ అయిన తర్వాత ఇంకా ఇంకా ప్రమోషన్స్ కూడా ఆల్రెడీ షురూ చేశారు. ప్రమోషన్లు కూడా ఇంకా సౌత్ ఇండియాకి రావాలి. సౌత్ ఇండియాలో కూడా ఈ ప్రమోషన్ అయితే పెద్ద ఎత్తున భారీగా ప్లాన్ చేసే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇంకా ఈ ట్రైలర్ వదిలిన తర్వాత ఈ సినిమా పైన ఎలాంటి అంచనా ఉండబోతుంది అనేది మనం వేచి చూడాలన్నమాట. కాబట్టి ఈ ట్రైలర్ గురించి అయితే వేచి చూడాల్సిందే. అదేవిధంగా ఇంకా కౌంట్ డౌన్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు, కొత్త పోస్టరు. ఇందులో జూనియర్ అంటే నెగిటివ్ రోల్ అనేది అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో చూడాలి ఇంకా ఈ సినిమా ఆగస్టు పద్నాలుగో తేదీ వరకు మనమంతా వెయిట్ చేసి చూడాల్సిందే. సో మనకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. నమస్తే.